జై తెలంగాణ. Long live, long live. Long live, long live. జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. కేటీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం. కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జై తెలంగాణ. జై కేసీఆర్. జై KCR. Long live, long live. Long live, long live. Long live, long live. జై తెలంగాణ.
నాయకత్వం, కవితక్క నాయకత్వం, జై తెలంగాణ. ఇవాళ జగిత్యాల జిల్లా BRS పార్టీ కార్యాలయంలో మా జగిత్యాల నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాలతో పాటు ఇవాళ జిల్లా కేంద్రంలో BRS పార్టీ ఆధ్వర్యంలో మరి పట్టణ, రూరల్, మండల్, అర్బన్ నాయకులతోటి ఇవాళ కేటీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఘనంగా కూడా సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. మరి కేటీఆర్ అంటే ఒక యువతకు మరి భవితకు మార్గదర్శి అయినటువంటి young and dynamic leader KTR గారి జన్మదినం సందర్భంగా మా జగిత్యాల నియోజకవర్గ మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన మరి పేరు పేరున అందరి పక్షాన కూడా కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలియజేస్తూ, వారు మరి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి మరి చల్లగా ఉండి ఈ రాష్ట్రాన్ని నడిపించే, కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని నడిపించే బాటలో మరి వారు ముందు వరుసలో ఉంటూ ఇవాళ హైదరాబాద్కు ఒక గ్రీన్ సిటీ అవార్డు వచ్చింది అని అంటే దేశంలోనే ప్రపంచంలోనే హైదరాబాద్ను మరి ఒక తలమానికంగా నిలబెట్టిండ్రు అని అంటే అది కేటీఆర్ గారికి దక్కుతుంది. ఎందుకంటే ఒక IT minister అయినా మరి ఈ దేశంలో ప్రపంచంలో IT మినిస్టర్కు మరి తగినట్టుగా మరి ఆ యొక్క పాలన నడిపించినటువంటి నాయకుడు మరి కేటీఆర్ గారు అనే చెప్పొచ్చు. ఎందుకంటే గ్లోబల్ హబ్గా తెలంగాణను ఇవాళ గ్లోబల్ హబ్గా మార్చినటువంటి తీర్చిదిద్దిన నాయకుడు కేటీఆర్ గారు. మరి అవలీలగా ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా, ఏ విదేశ పర్యటనలు జరిగినా కూడా అక్కడ ఉన్నటువంటి దిగ్గజ కంపెనీలతోటి మాట్లాడి మరి అంత మంచి భాషా ప్రావీణ్యం కలిగినటువంటి నాయకుడు మాట్లాడి ఇవాళ తెలంగాణలో పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా కేసీఆర్ గారి నాయకత్వంలో మరి 24 గంటల పవర్ ఉంది, మంచి వాతావరణం ఉంది కాబట్టి ఇలా పారిశ్రామిక రంగం మరి IT విప్లవం ఒక అభివృద్ధి చెందిందనంటే అది కేటీఆర్ గారి వల్లనే. ఇవాళ 10 సంవత్సరాలలో మరి ఎంతో అభివృద్ధి చేసిన నాయకుడు, తండ్రికి తగ్గ తనయుడుగా పేరు తెచ్చుకొని మరి యువతకు ఆదర్శంగా నిలిచి ఇవాళ మరి ప్రతిపక్షంలో ఉన్నా కూడా అనేక సమస్యలపై ప్రశ్నించే గొంతుకై ఇవాళ లగచర్ల కావచ్చు, రైతులకు నీళ్లు రాకుండా మరి ఎండబెడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ మోసాన్ని ఎండగడుతూ, అదేవిధంగా విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, ఆటో కార్మికుల పక్షాన, మరి మహిళల పక్షాన అన్ని వర్గాల ప్రజలు కేసీఆర్ ఉన్నప్పుడు సంతోషంగా ఉండే. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మోసపూరిత హామీలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రశ్నిస్తున్న ఒక గొంతుకై ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మరి ప్రగతి బాటలో నడిపిస్తున్నటువంటి నాయకుడు, అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా కూడా ప్రజల పక్షాన కేసీఆర్ గారి నాయకత్వంలో నిలిచినటువంటి నాయకుడు మరి కేటీఆర్ గారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. IT మినిస్టర్గా ఉన్నప్పుడు మరి కవితక్క గారు ఎంపీగా ఉన్న సమయంలో ఇక్కడ జగిత్యాల మున్సిపాలిటీకి దాదాపు 50 కోట్లు తీసుకొచ్చి 50 కోట్లు ఇచ్చిన ఘనత మరి కవితక్క సహకారంతో కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడే అభివృద్ధి చెందిందని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా రాయికల్ పట్టణం కూడా మరి వారు మున్సిపల్ మినిస్టర్గా ఉండి 25 కోట్ల డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మరి 4520 డబుల్ బెడ్రూమ్లకు ప్రారంభోత్సవానికి వచ్చినారు కవితక్క గారి కృషితోటి. మరి కేటీఆర్ గారు ఇవంతా కూడా ఒక అభివృద్ధి, జగిత్యాల జిల్లా వాతావరణం పరిస్థితులు అంతా కూడా బాగున్నాయి కాబట్టి ఇక్కడ అభివృద్ధి చెందాలి, ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఆకాంక్షించినటువంటి మన జన హృదయ నేత, మన అందరి అభిమాన నాయకుడు మరి కల్వకుంట్ల తారక రామారావు గారు, working president, BRS working president మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఎక్కడ కూడా చిన్న సమస్య అయినా కూడా వెంటనే కేసులు కావచ్చు, అది ఒక సామాన్య నిరుపేదలకు కష్టం వచ్చింది అని అంటే అక్కడికి వెళ్ళి మరి కష్టం తీర్చేటువంటి, కష్టాల్లో తోడుండేటువంటి నాయకుడు మరి కేటీఆర్ గారికి మరొకసారి మా BRS party, Jagtial BRS party కుటుంబ సభ్యులందరి పక్షాన, మా పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జై తెలంగాణ.
జై తెలంగాణ.